తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా ఓ తుమ్మెదా. వైకుంఠవాసుడంట భూలోకము చేరెనంట, వైకుంఠవాసుడంట భూలోకము చేరెనంట, కలియుగ దైవంబుగా ఘనతనే గాంచనంట, కలియుగ దైవంబుగా ఘనతనే గాంచనంట. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా ఓ తుమ్మెదా. శ్రీలక్ష్మీనాథుడంట తుమ్మెదా, వాడు వకుళమ్మ పుత్రుడంట తుమ్మెదా. శ్రీలక్ష్మీనాథుడంట తుమ్మెదా, వాడు వకుళమ్మ పుత్రుడంట తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. ఏడు కొండలపైన వెలసియున్న స్వామి అంట, ఏడు కొండలపైన వెలసియున్న స్వామి అంట, మూడు నామాలతోడ దర్శనము ఇచ్చునంట, మూడు నామాలతోడ దర్శనము ఇచ్చునంట. పద్మావతి నాథుడంట తుమ్మెదా, వాడు అలివేలు మంగపతి తుమ్మెదా. పద్మావతి నాథుడంట తుమ్మెదా, వాడు అలివేలు మంగపతి తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. ఊరూరా విచ్చేసి సేవలన్నీ స్వీకరించు, ఊరూరా విచ్చేసి సేవలన్నీ స్వీకరించు, శ్రీనివాసమూర్తికి స్వాగతాలు పలికేము, శ్రీనివాసమూర్తికి స్వాగతాలు పలికేము. గానామృత కళ్యాణాలు తుమ్మెదా, మేము భక్తి తోడ చేసెదము తుమ్మెదా.
గానామృత కళ్యాణాలు తుమ్మెదా, మేము భక్తి తోడ చేసెదము తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా. పారిజాత పుష్పాలుగా అందరము గూడినాము, పారిజాత పుష్పాలుగా అందరము గూడినాము, గానామృతధారమునకు దండగా మరినాము, గానామృతధారమునకు దండగా మెరినాము. వెంకన్న పాదాలకు తుమ్మెదా, మేము చుట్టబడి ఉన్నాము తుమ్మెదా. ఎంకన్న పాదాలకు తుమ్మెదా, మేము చుట్టబడి ఉన్నాము తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా, ఎంత చక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. బాలరత్తమ్మ తోడ వ్రాయించుకున్నావు, వెంకటేశు గానామృతమాలకించి మురిశావు. బాలరత్తమ్మ తోడ వ్రాయించుకున్నావు, వెంకటేశు గానామృతమాలకించి మురిసావు. నోరారా పాడంగా తుమ్మెదా, మేము భాగ్యంబు పొందినాము తుమ్మెదా. నోరారా పాడంగా తుమ్మెదా, మేము భాగ్యంబు పొందినాము తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత సక్కనోడు గోవిందుడు తుమ్మెదా, ఎంత సక్కనోడు గోవిందుడు తుమ్మెదా.